Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎస్, మీరు టైటిల్లో చూసింది నిజమే. ఎందుకంటే ఈ విషయం మీద చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్నే నిలదీస్తూ పక్కన మీకు ఇవ్వడానికి ఏ నొప్పి వస్తోంది, ఇది ప్రజలకి సంబంధించినటువంటి విషయం కదా అని చెప్పి అడుగుతూ ఉంటే దాన్ని ఆ లెటర్ని సర్క్యులేట్ చేస్తూ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని దొంగ అంటున్నారు. నేరం చేయకపోతే సమాచారం ఇవ్వకపోవడానికి మీకు ఏం అడ్డొస్తోంది అని అంటున్నారు. ఏమంటే ఇక్కడ వాళ్ళు చేసినటువంటి సోషల్ మీడియాలో వాళ్ళు ప్రచారం చేస్తున్నది, రైతుల నుంచి దోచుకుని అడ్డంగా బుకాయించి దొరికిపోయిన కూటమి ప్రభుత్వం 75,000 విలువైన వ్యవసాయ ట్రాన్స్ఫార్మర్లని 1,40,000 రూపాయలకు కొని అన్నదాతలకి కూటమి ప్రభుత్వం కుచ్చుటోపి. ట్రాన్స్ఫార్మర్లను ఎంత కొనుగోలు చేశారు అని ఆర్టీఐ ద్వారా అడిగితే సమాచారం ఇవ్వకుండా ఇది ప్రజాశ్రేయస్సుకు సంబంధించిన విషయం కాదు, మేము ఇవ్వమంటూ బుకాయింపు. మీరు అవినీతి చేయకపోతే సమాచారం ఇవ్వడానికి ఏంటి నొప్పి Chandrababu. TDP anti farmers, CBN fail CM, TDP betrays farmers, sadist Chandrababu, hash tags కామన్గా. ఇది నిజంగానే అంటే ఇది ప్రజల్ని పిచ్చివాళ్ళని చేద్దాం అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు రెండు పార్టీల వాళ్ళు? నాకు అర్థం కానటువంటి పరిస్థితి ఇది. ఈ ట్రాన్స్ఫార్మర్లు కొనుగోలు చేసింది ఎవరి దగ్గర నుంచి? బహిరంగ రహస్యం. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి విశ్వేశ్వర్ రెడ్డి, ఆయనకున్నటువంటి ఇండస్ట్రీస్ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఆయిందే, దాని నుంచి వచ్చిందే ఇండోసోల్ కూడా. దీని మీద మూడు పార్టీల నేతలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు ఎటువంటి వ్యాఖ్యానం చేశారో ఆంధ్రప్రదేశ్ బీజేపీ, నేషనల్ బీజేపీ కాదండి, ఆంధ్రప్రదేశ్ బీజేపీ చూసాం. ఇంకా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, వాటి వీడియోలు, ఆడియోలు అన్నీ కూడా చూసాం. లెటర్ హెడ్ల మీద ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్లు చూసాం. ఇక దీనికి సంబంధించి 2014 నుంచి 19 వరకు, 19 నుంచి 24 వరకు అసలు ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు కొన్నారు, ఎవరి దగ్గర కొన్నారు, ఇది చెప్పండి అంటే తిరుపతి ఏపీఎస్పీడీసీఎల్ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్, అలాగే ఈ పిఆర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది. ఇందులో పెద్దంత పబ్లిక్ ఇంట్రెస్ట్ ఏం లేదు, ఇందులో ఎక్కువ మంది ప్రజలు అడగలేదు, మీరు ఒక్కళ్ళు అడిగినంత మాత్రాన్ని దీనికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కుదరదు. అండర్ సెక్షన్ 8D and E కింద ఇది ప్రజలకి అంత ప్రయోజనకారి కాదు కాబట్టి మేము ఇవ్వము అని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం. దాని మీద ప్రశ్నించాం ఆల్రెడీ, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతిని మోస్తున్న చంద్రబాబు కూటమి సర్కార్ అని చెప్పి. ఇప్పుడు 2019 నుంచి 24 వరకు ఏం చేశారు అన్నది పోనీ చంద్రబాబు నాయుడు గారు సమాధానం ఇవ్వలేదు, వాళ్ళ ఆర్టీఐ ద్వారా ఇవ్వలేదు అనుకుంటే, మరి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి లెక్కలతోటి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం వాళ్ళు బయట పెట్టి ఇదిగో మెయిన్ రైతుల కోసం ట్రాన్స్ఫార్మర్లు చాలా పారదర్శకంగా కేవలం 50,000 రూపాయలకు మాత్రమే కొన్నాం, సబ్సిడీలు ఇవన్నీ కూడా పెట్టి కంపెనీల వాళ్ళు మాకు ఇతోధికంగా సహకరించారని ఆ మాట ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎందుకు చెప్పలేకపోతున్నారు? 2019 నుంచి 24లో అసలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా లేరా, లేదంటే వాళ్ళ పార్టీ లేదా? అసలు అంతకుముందు లేనటువంటి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనేటువంటి company all the sudden Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చింది? ఎలాగ వేల కోట్ల భూములు వాళ్ళకి పందేరం చేశారు, ఇంక్లూడింగ్ కరేడు భూముల రచ్చ ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించి.
ఇవన్నీ మరి ఎవరి కోసం చేస్తున్నటువంటివి? దీని మీద గతంలో తెలంగాణ మంత్రి హరీష్ రావు గారు విమర్శించలేదా ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించి, అలాగే మీటర్లకు సంబంధించి, డిజిటల్ మీటర్లు? మరి వీటికి సంబంధించి అప్పుడు మాట్లాడలేదు ఎందుకు? అప్పట్లో కూడా ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అనేక ప్రశ్నలు అడగడం జరిగితే ఏ ఒక్కదానికి సమాధానాలు లేవు సరికదా బుట్టదాఖలు చేసి పడేశారు. మరి ఇప్పుడు వచ్చే ఆర్టీఐ ద్వారా ఎందుకు సమాధానం ఇవ్వరు, ఎందుకని చెప్పి మాట్లాడరు అంటూ అడగడం అంటే ప్రజల్ని వెర్రివాళ్ళని చేయడం కోసం అని చెప్పి ఇద్దరు ములాఖాత్ మే మిలాఖాత్ హోగయా. రెండు కూటమి ప్రభుత్వం, గత ప్రభుత్వం అయినటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇద్దరు ములాఖాత్ మే మిలాఖాత్ హోగయా కర్కే ప్రజల్ని చాలా బాగా మోసం చేశారు. హై, ఏమంటారు? ఇప్పుడు అలాగే ఉంది కదా, అవినీతి చేయకపోతే సమాచారం ఇవ్వడానికి నొప్పి ఏంటి అంటున్నారు. 2019-24కి సంబంధించి అవినీతి చేయకపోతే అంటే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళది. ఇప్పుడు మరి ఎలక్ట్రల్ బాండ్స్ అనేది అందరూ కూడా తిలా పాపం తలా పిడికడు అన్నట్టుగా పంచుకున్నారు కాబట్టి ఎవరూ సమాధానం చెప్పరు. ఎండ్ ఆఫ్ the day వెర్రివాళ్ళు అయిపోయేది మనం మాత్రమే, ప్రజలు. దీని మీద ఒక్కళ్ళు మాట్లాడరు. Not even Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఆర్ఎల్స్ మిగతా minister, council of ministers and ప్రతిపక్ష హోదా లేకపోయినా మేమే ప్రతిపక్షం, మాకు ఇచ్చి తీరాల్సిందే. ఇంకా మాట్లాడితే ఇంతమంది ఓట్లేశారు కాబట్టి నాకు హాఫ్ ఆఫ్ the period నాకు ముఖ్యమంత్రిగా ఇవ్వాల్సిందే అని అడగాలనేటువంటి కోరుకున్న జగన్మోహన్ రెడ్డి గారు సైతం దీని మీద సమాధానం చెప్పరు. విశ్వేశ్వరరెడ్డి గారికి మీకు ఉన్నటువంటి సంబంధం ఏంటి, మీకు షిరిడి సాయికి ఉన్నటువంటి సంబంధం ఏంటి, ఎందుకని మీరు ఆ కంపెనీని తీసుకొచ్చి ఈ విధంగా చేశారంటే వాళ్ళ దగ్గర సమాధానాలు ఉండవు, ఉండవు కూడా కాదు, చెప్పరు. తెలంగాణలో 90,000 80,000కు, కేరళలో ఒక రేటుకి, వేరే చోట ఇంకొక రేటుకి అమ్మేసి కేవలం ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వచ్చేసరికి 1,40,000-45,000 రూపాయలు పెట్టి ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ కొన్నారు అంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే కొన్నది. ఈ ప్రభుత్వంలో కొన్నవి ఇప్పుడు మనం అడగాల్సింది ఇంకో ఆర్టీఐ ద్వారా ఏంటంటే, జూన్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు చేసిన తర్వాత ఇప్పటి వరకు ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు కొన్నారు, ఎవరి దగ్గర కొన్నారు, ఎంత కొన్నారు, ఇది వీళ్ళని అడగాలి. 2019 నుంచి 24 వరకు కొన్న జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి సంబంధించి ఆ లెక్కలు అడగాలి. 2014-19 మధ్యకాలంలో ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు కొన్నారు after bifurcation of the state, అప్పుడు ఎన్ని కొన్నారు, ఎవరి దగ్గర కొన్నారు, దానికి కూడా సమాధానాలు ఇవ్వాలి. ఇవన్నీ ప్రయోజనాలు లేవు, ఇందులో లార్జ్ పబ్లిక్ ఇంట్రెస్ట్ అనేది లేదు, ప్రజాశ్రేయస్సుకి సంబంధించింది కాదు అంటే మీరు అందరూ కలిసి దోపిడీ చేస్తున్నారని, అందరూ కలిసి చేసినటువంటి తప్పని చెప్పాలి తప్పితే ఇంకోటి కానే కాదు. సో మీ చేతికి బురదలు అంటించుకుని ఇద్దరికి ఇద్దరు చప్పట్లు కొట్టుకుంటూ అది ప్రజల మీద పడేయాలి అంటే ఎందుకు ఉపేక్షించాలి? అది కూటమి ప్రభుత్వం అయితే ఏంటి, విజనరీ నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి, ఏకంగా డైరెక్ట్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే దీని వెనకన్నారంటే ఎవరైతే ఏంటి ప్రశ్నించడానికి? ఇప్పుడు అదాని కోసం చేస్తున్నారా, ఇది షిరిడి సాయి విశ్వేశ్వరరెడ్డి కోసం చేస్తున్నారా, ఎవరి కోసం అని చెప్పి ఈ ట్రాన్స్ఫార్మర్ 1,40,000కి కొంటున్నారు, లేదు దానికి సమాధానం చెప్పట్లేదు అడిగితే. ఇదేమి ఎవరు మీ మీ కంపెనీల్లోంచి మీకు వచ్చినటువంటి లాభాలతో కొన్ని రాష్ట్రంలో పెట్టినటువంటిది కాదుగా.
ప్రజలు పన్నులతో కట్టినటువంటిదిగా మీరు అధికారంలోకి ఉండడం కోసం అలవిగానే హామీలన్నీ ఇచ్చేసి ఓట్లు వేయించుకుని వచ్చిన తర్వాత అడిగిన దానికి సమాధానం చెప్పము, దానికి ప్రజాశ్రేయస్సు ఇందులో లేదు అంటే పిచ్చివాళ్ళ ప్రజలేమన్నా ఊరుకోవడానికి? ఎస్, డెఫినెట్గా మేము పిచ్చివాళ్ళమే. మేము ఊరుకోకుండా ఏం చేస్తాం? మేము కులం, మతం ఇలాంటి మత్తులో ఉంటాం, మేము పార్టీ అనేటువంటి మత్తులో ఉంటాం, అభిమానం అనే మత్తులో ఉంటాం. కాబట్టి మేము అడగం, మాకు అవసరం లేదు. వాళ్ళు చేశారా, మేము ఎందుకు చేయకూడదు? వీళ్ళు చేస్తున్నారా, గతంలో వాళ్ళు చేశారుగా. ఇలాంటి ఆన్సర్లు ఇచ్చుకోవడానికి ప్రజలు ఊసిపో కబుర్లు చెప్పుకోవడానికే తప్పితే వాస్తవాలు తెలుసుకోవడానికి కాదన్నట్టుగానే ఉంది పరిస్థితి ప్రస్తుతం. దీని మీదేమో కేసు పెట్టినా పెట్టచ్చు, ఇలా అడుగుతున్నాం కదా అని చెప్పి మాట్లాడితే షిరిడి సాయి అని, లేదంటే ఇండోసలని, కరేడు భూములని, ఈ దీనికి సంబంధించిన ఎలక్ట్రిక్ ట్రాన్స్ఫార్మర్లని, వీటిల్లో వాళ్ళు చేసింది మీరు చేసింది ఏంటి అవినీతి అని అడుగుతున్నామని రేపొద్దున కేసు పెట్టినా పెట్టచ్చేమో. కానీ ప్రజలకి మాత్రం ఖచ్చితంగా నిజం చెప్పి తీరాలి. కేసులు పెడతారా ఇంకోటి చేస్తారని తర్వాత విషయం, ప్రజలకి నిజం చెప్పి తీరాలి. Until unless we can't stop. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.